ఏదైనా ఆల్ ఆఫ్ the sudden నిర్ణయాలు ఢిల్లీ కేంద్రంగా జరుగుతుంటాయి. సైలెంట్ గా చేయాలనుకున్నది చేయడం ప్రధాని నరేంద్ర మోడీ వ్యవహారంలో మనం అనేక సార్లు చూస్తూ ఉంటాం. తాజాగా దేశ రాజకీయాల్లో మోడీ కేబినెట్ ప్రక్షాళన అంశం చర్చనీయాంశమవుతోంది. పార్లమెంటు సమావేశాల ముందు లేదా ముఖ్యమైన విధాన నిర్ణయాల దశలో సాధారణంగా కేబినెట్లో మార్పులు జరుగుతూ ఉంటాయి. కానీ ఈసారి ఢిల్లీలో వినిపిస్తున్న లీకులు మాత్రం అసాధారణం. ఒకసారి 25 మంది మంత్రులను బయటకు పంపే అవకాశం ఉందన్న ప్రచారం బీజేపీ వర్గాల నుంచి వినిపిస్తోంది. ఎవరు బయటకు ఎవరు లోపలకు అన్న దానిపై ఇతమితంగా సమాచారం లేనప్పటికీ వారిలో 10 మంది కేబినెట్ మంత్రులు, 15 మంది వరకు సహాయ మంత్రులు జాబితాలో ఉన్నారని అంటున్నారు. 25 మంది తొలగింపు ఖాయమంటూ ఢిల్లీలో చర్చ సాగుతోంది. ఎక్కువ కాలం పదవిలో కొనసాగిన వారిపై పార్టీ నేతలు అసంతృప్తిగా ఉన్నారన్న సమాచారం. దశాబ్ద కాలంగా మంత్రులుగా కొనసాగుతున్న వారిని మార్చేస్తేనే పార్టీకి నూతన రక్తం తేవాలని పార్టీ ఆలోచిస్తోందట. 5-6 సార్లు గెలిచినా తమ ప్రాంతాల్లో బలమైన హోల్డ్ ఉన్న ఎంపీలకు అవకాశం ఇవ్వాలన్న చర్చ పార్టీలో సాగుతోంది. ప్రక్షాళనను తుది నిర్ణయానికి తీసుకెళ్లే ప్రక్రియలో ఆర్ఎస్ఎస్ కూడా భాగస్వామ్యమైందన్న వార్తలు వస్తున్నాయి. వివిధ రాష్ట్రాల్లో క్యాస్ట్ కాంబినేషన్లు, ప్రాంతీయ సమీకరణాలు, భవిష్యత్ ఎన్నికలు పరిగణలోకి తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. బీహార్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ రాష్ట్రాల నుంచి పలు కొత్త పేర్లు పరిగణలో ఉన్నాయని సమాచారం. తాజా కేబినెట్ ప్రక్షాళన ప్రచారంతో తెలంగాణ, ఏపీలో సస్పెన్స్ పెరిగింది. దక్షిణ భారత రాజకీయాల్లో బీజేపీ ఫోకస్ కాస్త పెంచుతున్న వేళ తెలంగాణ, ఏపీలో కూడా కేబినెట్ మార్పులు ప్రభావం చూపే అవకాశం ఉంది. ఈసారి ఏపీ నుంచి సీఎం రమేష్ కు కేబినెట్లో చోటు లభించవచ్చంటున్నారు. తెలంగాణ, ఏపీ నుంచి స్వల్ప మార్పులుండే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. తాజాగా ధర్మపురి అరవింద్ కు పార్టీ ఆహ్వానం కూడా చర్చనీయాంశమవుతోంది. కొన్ని రాష్ట్రాల్లో పార్టీ బలోపేతం చేయడానికి, కొన్ని ప్రాంతాల్లో 2026, 2027 ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని కొత్త ముఖాలకు ప్రాధాన్యత ఇవ్వాలన్న ఆలోచనలో బీజేపీ ఉన్నట్లు తెలుస్తోంది. తమిళనాడు, బెంగాల్ నుంచి ఒకరిద్దరికి కేబినెట్లో బెర్త్ ఖాయమని తెలుస్తోంది. ఇదే సమయంలో తొలగించే వారిని పార్టీ పనులకు ఉపయోగించాలని ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. కేబినెట్ నుంచి తొలగించిన వారు ఇకపై పార్టీ కోసం పనిచేయాల్సి ఉంటుంది. అయితే కేబినెట్ ప్రక్షాళన, పునర్వ్యవస్థీకరణకు సంబంధించి ఎలాంటి సమాచారం మాత్రం బయటకు పొక్కడం లేదు. దీనిపై ఒక్క మాట కూడా మాట్లాడడానికి బీజేపీ అగ్రనేతలు ఇష్టపడడం లేదు. మొత్తంగా కేబినెట్ ప్రక్షాళన ఈసారి సాధారణ మార్పులు కాదు, భారీ సంచలనాత్మక కీలకమైన ఎన్నికలను దృష్టిలో పెట్టుకున్న వ్యూహాత్మక మార్పులుండొచ్చని తెలుస్తోంది. రైట్, పార్లమెంట్ కేబినెట్ మార్పులకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
రైట్ సాగర్, త్వరలోనే మోదీ కేబినెట్ లో కీలక మార్పులు చేర్పులు ఉండేటటువంటి ఛాన్స్ అయితే ఎక్కువగా కనిపిస్తా ఉంది. దాదాపు మోడీ కేబినెట్ లో ఉన్నటువంటి అనేక ఖాళీలు కూడా ఇప్పటికీ ఉన్నప్పటికీ కూడా ఇటీవల జరిగినటువంటి రాజకీయ పరిణామాలు కావచ్చు, మొన్న జరిగినటువంటి బీహార్ ఎన్నికల తర్వాత కీలకమైనటువంటి మార్పులు చేర్పులు చేయాలనేటటువంటి భావనలో అటు మోదీ సర్కార్ ఉన్నట్లు మనకు తెలుస్తా ఉంది. ఇప్పుడు ప్రస్తుతం మోదీ మొదటిసారి గవర్నమెంట్ ఏర్పాటు చేసిన తర్వాత ఇప్పటి వరకు కూడా కొనసాగుతున్నటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నారో వారి కంటిన్యూగా ఉన్నటువంటి 10 సంవత్సరాల పాటు ఎవరైతే మంత్రులుగా కొనసాగారో వారికి ఉద్వాసన పలకాలనేటటువంటి భావనలో అటు మోదీ సర్కారు ఉన్నట్లు తెలుస్తా ఉంది. దీంట్లో భాగంగానే ఇప్పటికే ఆర్ఎస్ఎస్ పెద్దలు బీజేపీ నేతలతో కూడా సంప్రదింపులు జరిపినట్లు మనకు సమాచారం అంతా ఉంది. దాదాపు 25 మంది మంత్రులకు ఉద్వాసన పలికేటటువంటి నిర్ణయానికి వచ్చినట్లు, ప్రాథమిక నిర్ణయానికి వచ్చినట్లు మనకు సమాచారం అంతా ఉంది. అందులో 10 మంది కేంద్ర మంత్రులు కాగా మరో 15 మంది కేంద్ర సహాయ మంత్రులు ఉన్నట్లు సమాచారం అంతా ఉంది. దాదాపు ఎక్కువ కాలం ఈ యొక్క మంత్రివర్గంలో పనిచేసిన వారికి ఉద్వాసన పలికి కొత్త వారికి అవకాశం ఇస్తే ఆయా రాష్ట్రాల్లో కూడా బీజేపీ బలోపేతం అవుతుంది. అంతేకాకుండా బీజేపీకి కొత్త రక్తం అందించినట్టు అవుతుంది అనేటటువంటి భావనలో బీజేపీ అగ్రనేతలు ఉన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. అంతేకాకుండా పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ, ఏపీ రాష్ట్రాల్లో కూడా మార్పులు చేర్పులు ఉండేటటువంటి ఛాన్స్ అయితే పెద్దగా కనిపిస్తా ఉంది. అంతేకాకుండా కీలకమైనటువంటి బెంగాల్, తమిళనాడు రాష్ట్రాలకు చెందినటువంటి ముఖ్య నేతలకు కేంద్ర కేబినెట్ లో బర్తులు ఇవ్వాలనేటటువంటి భావనకు వచ్చినట్టు తెలుస్తా ఉంది. పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాజకీయాల్లో కీలకంగా ఉన్నటువంటి ధర్మపురి అరవింద్ తో పాటు గాని మరో ఒకరిద్దరు నేతల పేర్లను కూడా పరిశీలిస్తున్నట్లు సమాచారం అంతా ఉంది. మరోవైపు ఏపీలో కూడా సీఎం రమేష్ ను మంత్రివర్గంలోకి తీసుకునేటటువంటి నిర్ణయానికి వచ్చినట్లు కొంత చర్చ అయితే జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా కేబినెట్ లో మార్పులు చేర్పులు ఆల్ ఆఫ్ సడన్ గా ఎందుకు చేయాలని భావిస్తుంది, ఏంటి, ఎవరెవరిని తొలగించాలనేటటువంటి నిర్ణయానికి వచ్చింది అనేటటువంటి సమాచారం కూడా బయటికి తొక్కకుండా బీజేపీ పెద్దలు జాగ్రత్తలు పడుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఆల్ ఆఫ్ సడన్ గా కూడా ఈ యొక్క నిర్ణయాలు చకచక తెర వెనుక జరుగుతున్నట్లయితే మనకు సమాచారం అందుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఏది ఏమైనప్పటికీ మోదీ కేబినెట్ లో మార్పులు చేర్పు అనేది దేశ రాజకీయాల్లో ఒక కుదుపుగా భావించాలి. అంతేకాకుండా ఇప్పటి వరకు బీజేపీ జెండా ఎగరనటువంటి రాష్ట్రాలకు పెద్దపీట వేస్తే గనక వచ్చే ఎన్నికల్లో అయినా ఆయా రాష్ట్రాల్లో బీజేపీ బలోపేతమయ్యేటటువంటి ఛాన్స్ ఉంటుంది అనేటటువంటి భావంలో మోదీ సర్కార్ ఉన్నట్లు భావిస్తా ఉంది. అంతేకాకుండా ఈ యొక్క ప్రధానంగా కేబినెట్ లో మార్పులు చేర్పులు అనేది భారీగా విధానపరమైనటువంటి కీలక మార్పులు తీసుకునేటటువంటి సమయంలో లేదంటే పార్లమెంటు సమావేశాల కంటే ముందు ఈ యొక్క కేబినెట్ లో మార్పులు చేర్పులు గతంలో మనం చూసాం. కాకపోతే ఇప్పుడు అందుకు భిన్నంగా కూడా మోదీ సర్కార్ భావిస్తున్నట్లు మనకు సమాచారం అంతా ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా కీలకంగా దాదాపు 25 మంది మంత్రులను తొలగించడం అంటే కూడా కీలకమైనటువంటి అంశం. అంతేకాకుండా వారిని మంత్రివర్గంలోకి తీసుకోవడం అంటేనే వారు బలమైన నేతలుగా ఉన్నట్టు భావించాల్సి ఉంటుంది. అయితే వారిని తొలగించి వారికి పార్టీ పగ్గాలు అప్పగించాలనేటటువంటి యోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. దీంతో మంత్రివర్గంలో చేసినటువంటి అనుభవం, అంతేకాకుండా గతంలో పార్టీకి సేవలు అందించినటువంటి నేతలు కావడంతో ఈ యొక్క తొలగించేటటువంటి నేతలకు పార్టీకి ఆయువు పట్టుగా ఉండేటటువంటి ఉండే విధంగా కూడా వారి యొక్క సేవలను వినియోగించుకోవాలనేటటువంటి భావనలో ఈ యొక్క మోదీ సర్కారు ఉన్నట్టు మనకు తెలుస్తా ఉంది. అంతేకాకుండా బీహార్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ ఎన్నికల్లో గెలుపొందిన ఆయా పార్టీలు ప్రత్యర్థులను మట్టి కరిపించి బీజేపీ జెండాను బావుటాను ఎగరవేసినటువంటి కీలక నేతలకు కూడా పెద్దపీట వేయాలనేటటువంటి నిర్ణయానికి వచ్చినట్లు మనకు సమాచారం అంతా ఉంది. అంతేకాకుండా Telangana, ఏపీలో కొనసాగుతున్నటువంటి మంత్రుల్లో కూడా పలువురికి ఉద్వాసన పలికి కొత్త వారికి అవకాశం ఇస్తే బాగుంటుంది అనేటటువంటి చర్చ కూడా జరుగుతూ ఉంది.
Right,
ఇటీవల కేంద్ర పెద్దల నుంచి, కేంద్ర బీజేపీ పెద్దల నుంచి నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ కూడా కబురు పంపినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో కూడా ఆయనకు కేబినెట్ లోకి తీసుకుంటారా అనేటటువంటి కొంత చర్చ కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి కేంద్ర మంత్రిగా ఈ యొక్క కిషన్ రెడ్డి కొనసాగుతా ఉన్నారు. కేంద్ర సహాయ మంత్రిగా బండి సంజయ్ కొనసాగుతా ఉన్నారు. వీరికి ఏమైనా థ్రెట్ ఉందా అనేటటువంటి చర్చ గుసగుసలు కూడా పార్టీ వర్గాల్లో వినిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఓవరాల్ గా ఈ యొక్క కేంద్ర కేబినెట్ లో మార్పులు చేర్పులు అనేది దేశ రాజకీయాల్లో ఒక కుదుపుగా చూడాలి. అంతేకాకుండా బీజేపీ ప్రభావం చూపలేకపోయినటువంటి రాష్ట్రాల్లో పెద్దపీట వేయడం ద్వారా ఆయా రాష్ట్రాల అభివృద్ధికి బీజేపీ కట్టుబడి ఉందనేటటువంటి సంకేతాలు ఇవ్వడం, అంతేకాకుండా ఆయా రాష్ట్రాల్లో పార్టీని బలోపేతం చేయాలనేటటువంటి యోచనలో ఉండి కూడా ఈ యొక్క నిర్ణయం తీసుకునేటటువంటి ఛాన్సెస్ అయితే మనకు కనిపిస్తా ఉన్నాయి.
right, thank you Raju.